సీఎం రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇంజనీరింగ్ సీట్ల కౌన్సిలింగ్లో అవకతవకలు జరగడం సిగ్గుచేటని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ధ్వజమెత్తారు. కాచిగూడలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి ఎంసెట్ ఇంజనీరింగ్ సీట్లు తారుమారు జాబితా కాగితాలను కాల్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి పోస్టును తన చేతిలో పెట్టుకొని విద్యార్థి జీవితాలతో చెలగాటమాడటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కన్వీనర్ కోటాలో ఓపెన్ గర్ల్స్ కోటా కింద కేటాయించాల్సిన సీట్లను అబ్బాయిలకు కేటాయించడం విద్యా మండలి అధికారుల బాధ్యతారాహిత్యానికి నిదర్శనమని దుయ్యబట్టారు. టీజీఈఏపీ వెబ్సైట్లో పొందుపరిచి సీట్లను వెంటనే తొలగించడం పలు అనుమానాలకు దారితీస్తుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి ఇంజనీరింగ్ విద్యార్థులకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
వేముల రామకృష్ణ, అధ్యక్షులు, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. ఈరోజు ఇంజనీరింగ్ సీట్లో అనేకమైన తారుమారు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అమ్మాయిలకు రావాల్సిన సీట్లు అబ్బాయిలకు కేటాయిస్తూ ఉన్నారు. టీజీ ఎప్సెట్ కౌన్సిలింగ్ ద్వారా ఇంజనీరింగ్ సీట్లు కౌన్సిలింగ్ జరుగుతూ ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం మేము ఈ ఎంసెట్ కౌన్సిలింగ్ ఏదైతే ఉందో ఇది అమ్మాయిలకు రావాల్సిన సీట్లు అబ్బాయిలకు కేటాయిస్తూ ఉన్నారు. ఏ విధంగా కేటాయిస్తారని చెప్పి ఈరోజు ఉన్నత విద్యా మండలి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారే ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఈరోజు అమ్మాయిల సీట్లు అబ్బాయిలకు కేటాయించుకుంటూ మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్లు పాటించడం లేదు. ఒక పక్కన స్కాలర్షిప్ల బకాయిలు చెల్లించడం లేదు. స్కాలర్షిప్లు బకాయిలు దాదాపు ఎనిమిది వేల కోట్ల బకాయిలు పెండింగ్ ఉంది. ముఖ్యమంత్రి శాఖకే నిధులు కేటాయించకపోతే మరి ఏ శాఖకి నిధులు కేటాయిస్తారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు పూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యాశాఖపై పూర్తిగా వైఫల్యం చెందారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి ఉన్నతమైన విద్య చదవాలన్న లక్ష్యంతో ఉన్నత విద్యకు పోతూ ఉంటే ఈరోజు అమ్మాయిల సీట్లు అబ్బాయిలకి, అబ్బాయిల సీట్లు మరి ఇంకొకరికి, ఒక ఓసీల సీట్లు మరి వేరే వాళ్ళకి, బీసీల సీట్లు ఓసీలకి, మరి అనేకమైన తారుమారు చేస్తూ ఉన్నారు. ఈ తారుమారు వెనుక మతలం ఏందో అని చెప్పి ఈరోజు ఉన్నత విద్యా మండలిని ప్రశ్నిస్తూ ఉన్నాం. మొన్నటి వరకు అనేకమైన ఉద్యమాలు చేస్తే ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తనిఖీల కోసం ఒక కమిటీ నిర్మించింది. తనిఖీల కోసం కమిటీ కాదు మాకు కావాల్సింది, ఈ విద్యార్థులకు న్యాయం జరగాలి. ప్లస్ ఈ రాష్ట్ర ప్రభుత్వం దీనికి ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఎందుకంటే ఈరోజు ఉన్నతమైన విద్య, ఈరోజు సంతలో సరుకుకైనా ఒక రేటు ఉంటుంది, కానీ విద్యకు ఒక రేటు లేదు. ఒక ఉన్నతమైన విద్యకు ఒక రేటు లేదు. ఉన్నతమైన విద్య అందం ద్రాక్షగా మారింది. ఈరోజు స్కాలర్షిప్లు రాకపోవడంతో పేద విద్యార్థులు తల్లిదండ్రులు అప్పులపాలు అవుతూ ఉన్నారు. ఈరోజు ఫీజులు కట్టలేక ఉన్నత విద్యకు దూరం అవుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.